ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతే తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనం ఈ రోజు చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసే సఫలపరచులాగున మనకు తోడుగా, సంరక్షకుడుగా, సహాయకుడుగా మనం మన పక్షాన కార్యం జరుగులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా మనం ప్రతిరోజు ఇంట్లో ప్రార్థన అనే ధూపాన్ని మనం వేయాలండి. అది ప్రతిరోజు కూడా మొదటిగా మనం దేవుని సన్నిధిలో లేచి మనం ప్రార్థన చేసుకున్నట్లయితే మన ఎడల దేవుడు సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి మనకు ముందుకు నడిపిస్తూ ఉంటాడు. మరి 141వ కీర్తన 2వ వచనం ద్వారా మన దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాలం నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారం అగును గాక అని మరి దావీదు గారు మాట్లాడుతున్నారండి అక్కడ. మరి మన ప్రార్థన ధూపం వలె ఉండాలి. చేతులెత్తి దేవుని సన్నిధిలో మనం చేతులెత్తి మొరపెట్టినట్లే అవే నైవేద్యంగా ఉండాలి. అవి దృష్టికి అంగీకారంగా. దేవుడు మన కోసం తన ప్రాణాన్ని మరి ఈ లోకంలో త్యాగం చేసి మన కోసం ప్రాణాన్ని అర్పించాడండి. ఆయన మన కోసం తన రక్తాన్ని చిందించినప్పుడు మనం ఈ లోకంలో మరి ఎలాంటి నైవేద్యాలంటే ఇలా పూజలు చేసి లేకపోతే బలి అర్పించడం అలా అన్నీ కూడా దేవుడు తీసివేశాడు. మన కొరకే ఆయన బలి అర్పించాడు. అలాంటప్పుడు మనం ఏం చేయమన్నాడు దేవుడు? మన హృదయాన్ని పరిశుద్ధంగా కాపాడుకొని మన దేవుని ఆజ్ఞలను కట్టడాలను అనుసరించి మరి దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉండి మనం ప్రతిరోజు ఆయన సన్నిధిలో ప్రార్థన చేయటమే ప్రార్థనా ధూపం అండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు అన్నిట్లకి సమయం ఇస్తామండి. కానీ ప్రార్థన చేయడానికి వచ్చేసరికి మనలో బద్ధకం రావడం, ఏదో ఒక అడ్డులు ఆటంకాలు రావటం, ఏదో ఒక ఇబ్బంది వస్తూ అపవాది మనకి దేవుని దగ్గర నుంచి దూరపరుస్తుందండి. అలా కాకుండా దాన్ని గ్రహించుకొని ప్రతి ఒక్కరూ కూడా మరి మన పనుల విషయం సమయాన్ని ఇస్తున్నాం, ఫోన్స్, టీవీస్, మరి అన్నిటి విషయాల్లో ఏ విషయంలోనైనా మనం సమయాన్ని కేటాయిస్తున్నాం. కానీ ప్రార్థన చేసుకునే సమయాన్ని మాత్రం కేటాయించలేని స్థితిలో ఉంటున్నారండి. అలా కాకుండా ప్రార్థన కొంత సమయాన్ని కేటాయించి మొదటిగా ఆయన నామాన్ని స్తుతించి ఘనపరిచి ఆ తర్వాత మన పనులు చేసుకునే వారిగా ఉండి మరి మన యొక్క గృహంలో నుంచి ప్రార్థన ధూపము దేవుని రాజ్యానికి చేరులాగున అది దేవునికి మన అంగీకారం మరి అంగీకరించి మనకు మేలు జవాబు ఇచ్చులాగున కూడా మనందరం ప్రార్థన చేసుకుందామండి. ప్రతిరోజు మన గృహాల్లో ప్రార్థన అనే ధూపాన్ని వేద్దామండి. మరి అలాంటప్పుడు కుటుంబంలో ఉన్న ప్రతి శోధనను మనం జయించవచ్చు. మన బిడ్డల పరిస్థితులు ఏమిటి, భర్త మారలేదని, ఇంకా బిడ్డలు మాట వినట్లేదని, యవన కాలంలో ఈ లోకాశల్లో పడిపోతున్నారని, ఆర్థిక పరిస్థితులు, కుటుంబాల్లో సమస్య లేని వారంటూ ఎవ్వరు లేరండి. ఏదో ఒక సమస్య, బలహీనతలే అన్నీ ఉన్నా కానీ వారికి తినటానికి మరి ఆ బలహీనతల వల్ల తినలేని స్థితిలో, మరి దేవుడు మరి కలగచేసిన దాన్ని బట్టి మనం సంతోషించలేని స్థితిలో ఉంటున్నాము. ఆయన మన చేతుల కష్టార్జితమును మనం నా దేవుడు ఆశీర్వదించులాగున ప్రార్థన చేస్తామండి. మనం ఎంత కష్టపడినా కూడా అది ఆశీర్వాదం కాదు, కానీ మరి ఆ యెహోవా మన తండ్రి అయిన యేసే ఆశీర్వదించినప్పుడు మాత్రమే అది ఐశ్వర్యంగా మార్చబడుతుందని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలాగా మనం దేవుడు ఆశీర్వదించినట్లయితే మనం ఐశ్వర్యవంతులుగా మార్చబడులాగున ప్రతిరోజు కూడా ప్రార్థన అనే బలిపీఠాన్ని మనం ప్రతిరోజు మన గృహంలో కట్టి ప్రార్థనా ధూపాన్ని దేవునికి వేసేవారిగా, మరి బలులు అర్పించటం మన అందు కాదు, కానీ దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రతి కన్నీటి బొట్టుకు కూడా లెక్క ఉంచుతాడని, ఆయన కవిలలో దాచి ఉంచుతానని మాట్లాడుతున్నాడు. మరి అంత గొప్ప తండ్రి మనకుండగా మనం భయపడకుండా దేవుని సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేసుకుందాం. ఆయన సన్నిధిలో కావలసిన మరి మేలులను, ఆశీర్వాదాలను, మనకి కావలసిన అన్నీ కూడా పొందుకునే వారిగా ఉందామండి. అదే రీతిగా ఈ యొక్క వీడియోస్ని మీరు ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మరి ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మనందరం కలిసి ఆధ్యాత్మిక జీవితంలో ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటూ బలపరుచుకుని మరి దేవునికి సన్నిహితంగా సహవాసం చేసేవారిగా ఉందామండి. మనం ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుని నామాన్ని స్మరించే వారిగా ఉందాము. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమన్నం. నీ పాదముల యొద్దకు వచ్చి నీ నామాన్ని స్తుతించడానికి, కొనియాడటానికి, ఆరాధించడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రియ బిడ్డలను, మమ్ములను రాత్రంతా నీ సజీవుల రెక్కల కింద భద్రపరిచి నా తండ్రి వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి కృప చూపించినందుకు నీకు వందనాలయ్యా. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఈ రోజు ఏకీభవించి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా, ఈ రోజు మా ప్రియ బిడ్డలు చేస్తున్న పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ వారికి కావలసిన ప్రతి అవసరతను తీర్చబడండి. వారి నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచండి నా తండ్రి, నీకు వందనాలు. తండ్రి కుమారుల జాలి పడినట్టు నేను మీ ఎడల జాలి చూపుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీ యందు ప్రభా నా తండ్రి మీ బిడ్డలుగా, నీ సొత్తుగా, నీ జనాంగంగా ప్రత్యేకించబడిన బిడ్డలుగా నా తండ్రి పేరు పెట్టి పిలుచున్న నువ్వు నా సొత్తని మీరు మాతో మాట్లాడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ. నాయన నీ బిడ్డలుగా నీ సన్నిధిలో అడిగి గోజాడి మా తండ్రి నీ సన్నిధిలో మేలులు పొందుకునే వారిగా, ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా సిద్ధపరచండి. ప్రతిరోజు ప్రార్థనా ధూపాన్ని ప్రభా మా గృహంలో వేయటం మాకు నేర్పించండి. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మాకు అనుగ్రహించండి. ప్రతి గృహములో నుంచి ప్రార్థన యొక్క ధూపముని నీ రాజ్యానికి చేర్చుకోండి. అడ్డుబండలను, ఆటంకములను ప్రభా విగ్రహాల సంబంధమైన దోషములను, తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములన్నీ మా ఎడల కొట్టివేయబడుటకు నా తండ్రి పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకుని నీ సన్నిధిలో ప్రార్థననే బలిపీఠాన్ని కట్టుట మాకు నేర్పించండి ప్రభా. విరిగి నలిగిన హృదయముతో నీ పాదముల దగ్గర మొరపెట్టే కృపను దయచేయండి. నా ప్రార్థనలు ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాలము నైవేద్యం వలన నీ దృష్టికి అంగీకారం అగునుగాకని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. మేము ఈ రోజు నీ సన్నిధిలో నాయన మొరపెట్టుచుండగా మా మొర అంగీకరించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా దగ్గర నా తండ్రి నాయన ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఇంకా జరగట్లేదని మేము నా తండ్రి వ్యసన పడకుండానట్లు ప్రభా, జవాబు వచ్చే వరకు కూడా నా తండ్రి ఎదురు చూడగల కృపను దయచేయండి నాయన. మరి ధూపమనగా ఇంపైన సువాసన గలదన్నావు ప్రభా. అలాంటి ఇంపైన సువాసన కలిగినటువంటి ప్రార్థనా జీవితాన్ని మాకు సిద్ధపరచండి ప్రభా. మా సాక్ష్య జీవితాన్ని మేము పరిమళ సువాసన వల్ల ఎదజల్లుటకు మాదిరికరమైన జీవితాన్ని మేము చూపించాలి ప్రభా. నీ స్వరూపంలో మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు నా తండ్రి. మాలో నా తండ్రి అట్టి మాదిరికరమైన జీవితాన్ని చూపించి అనేక మంది మారు మనసు రక్షణ బాప్తీసంలోకి నడిపించగల ప్రవర్తన కలిగి జీవించటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజు ఎవరైతే బిడ్డలు నా తండ్రి ఏ సమస్యలతో బాధపడుతున్నారో, బలహీనతతో బాధపడుచున్నారో, హాస్పిటల్లో ఉన్నారో, డెలివరీ కొరకు సిద్ధపడుచున్నారో, ఆపరేషన్స్ చేసి ఉన్నారో, తల్లి బిడ్డలను క్షేమంగా ఉంచండి ప్రభా. ఆరోగ్యవంతులు చేయండి ప్రభా. ఏ యొక్క బలహీనత వారి దరి చేరుకున్నట్లు ప్రభా, వారి హాస్పిటల్ నుంచి ఇంటికి క్షేమంగా వచ్చేటట్లు సహాయం తెచ్చండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వెండి. ట్రీట్మెంట్ తీసుకున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. హాస్పిటల్కి రిపోర్ట్ల కోసం వెళ్ళుచున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. రిపోర్ట్స్ ని సిద్ధపరచండి. వ్యవసాయ పనులు చేసుకుంటున్న వారి పక్షాన కార్యములు జరిగించండి. వారి వ్యవసాయాన్ని అరుదంతలు నూరంతలుగా ఫలింపచేయండి. వ్యాపారాల్లోను ఉద్యోగాల్లోను ప్రభా మీరు తోడుగా ఉండండి. రాకపోకల భద్రతనివ్వండి. బిడ్డలు స్కూల్స్ కు కాలేజెస్ కి వెళ్తుండగా కాపుదలనివ్వండి. హాస్టల్స్ లో ఉన్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. స్త్రీల మీద నాయన, చిన్న బిడ్డల మీద జరుగుతున్న అత్యాచారాల నుంచి నా తండ్రి ప్రతి బిడ్డలను రక్షించండి నా తండ్రి. ఏ కీడు ఏ బిడ్డలు దరి చేరకున్నట్లు సహాయం దయచండి. క్రైస్తవుల మీద జరుగుతున్న నా తండ్రి దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఆ యొక్క భారతదేశ క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నామయ్యా. అనేక మంది కొరకు ప్రార్థనలు చేయటం మాకు నేర్పించండి. మెలకువగలిగిన ప్రార్థనాత్మ మాకు దయచేయండి నాయన. విరిగి నలిగిన హృదయంతో నీ సన్నిధిలో ప్రతిరోజు బలులర్పించే కృపను మాకు దయచేయండి. ప్రార్థనా ధూపము మా గృహము నుంచి నా తండ్రి రాజ్యాన్ని చేరులాగున ప్రతి ఒక్క అంధకార చీరాత్మల సమూహమును తొలగించి ప్రభు మా ప్రార్థనని రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నా నా తండ్రి. మా కష్టార్జితమును నాయన మేము కష్టపడతాం కాదు కానీ నువ్వు ఆశీర్వదించడం వల్ల ఐశ్వర్యం వస్తుందని మాట్లాడుచున్న దేవుడు, అటు ఐశ్వర్యాన్ని మేమే కాదయ్యా మా బిడ్డలు బిడ్డలందరూ పొందుకోవాలి ప్రభా. ఏకీభిస్తున్న ప్రతి కుటుంబంలో కూడా నా తండ్రి ప్రార్థననే బలిపీఠాన్ని కట్టి నీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదం చేత వారు తృప్తిపడినట్లుగా నా తండ్రి మీరు సహాయం దయచండి. అలాడు ఆది కన్నంలో నా తండ్రి మీరు మాట్లాడుచున్నాడు, ఫలించుడి, అభివృద్ధి చెందుడి, విస్తరించమని మీరు మాట్లాడుచున్నారు. ఫలించే వారిగా, అభివృద్ధి చెందే వారిగా, విస్తరింపచేసే వారిగా మేము ఉండే కృపను మాకు అనుగ్రహించిన ఆయన.
నా ప్రియ బిడ్డలు నా తండ్రి ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. ఈ నా తండ్రి వాగ్దానాన్ని నా తండ్రి ప్రభా నాయనా నీ సన్నిధిలో మేము పొందుకొని, ప్రార్థన అనే ఆత్మను పొందుకొని ప్రతిరోజు కూడా నీ సన్నిధిలో నా తండ్రి ధూపము వేసే వారిగా మమ్మల్ని సిద్ధపరిచి నా తండ్రి నాయన మీరు మా నా తండ్రి మా ప్రార్థన అంగీకరిస్తారని నమ్ముచు నా తండ్రి ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహంతో కావలి కంచి వేసి నడిపించమని త్వరలో రానైన యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికే సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.